రైతు సోదరులకు నమస్కారం. టుడే అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆయుధ పూజ శుభాకాంక్షలు రైతులందరికీ. అలాగే my channel ముక్కల రమేష్ ఛానల్. మనం ఈరోజు కలికిరి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. కలికిరి టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే నూట యాభై రూపాయలు ఒక మండిలో, ఒక మండిలో నూట నలభై, ఒక మండిలో నూట ముప్పై, అలా ఒక మండిలో ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై దాకా అమ్మకాలు జరిగాయి. టాప్ అండ్ టాప్ చూస్తే నూట యాభై రూపాయలు టమాటా మార్కెట్, కలికిరి టమాటా మార్కెట్ ధరలు. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇక్కడ పది ఎకరాల బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్ ఇక్కడ మూడు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు అంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు వందల పది రూపాయల నుంచి రెండు ముప్పై, రెండు నలభై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.